నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీ తెలంగాణలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు భారీ విగ్రహాలు నెలకొల్పాయి. ఏపీలో అంబేద్కర్ విగ్రహాన్ని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి జనవరి 19, 2024న జాతికి అంకితం చేశారు. 81 అడుగుల పీఠంతో కలిపి 206 అడుగుల పొడుగుతో అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించారు. ఈ విగ్రహం తయారీకి ఏకంగా 404.35 కోట్లు ఖర్చయింది. 18.81 ఎకరాల విస్తీర్ణంలో విజయవాడ స్వరాజ్ మైదానంలో దీనిని తీర్చిదిద్దారు. విగ్రహం పూర్తి కాకుండానే హడావుడిగా ప్రారంభించారనే విమర్శలు కూడా వస్తున్నాయి. ఎన్నికలు వస్తుండటంతో దళితుల ఓట్లు రాబట్టేందుకు సీఎం జగన్ భారీగా ఖర్చు చేశారని అంటున్నారు. ఈ విగ్రహం పనులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇంకా 3 నెలలు పట్టవచ్చని ఇంజనీర్లు అంటున్నారు. తన పార్టీ ఎన్నికల ప్రచారం కోసం జగన్ తాపత్రయపడ్డారని, అందుకే ముందే ఓపెనింగ్ చేశారని కూడా అంటున్నారు. ఏపీలో మార్చి 21, 2022లో అంబేద్కర్ విగ్రహం పనులు ప్రారంభం కాగా ఇంకా పనులు కొనసాగుతున్న హడావిడిగా ప్రారంభించేశారు. దీనిని వైసీపీ ప్రచార కార్యక్రమంలా మార్చారన్న విమర్శలు కూడా వస్తున్నాయి. ఈ కార్యక్రమం జెండాలు, బ్యానర్లతో రాజకీయ రంగు పులుముకుంది. వందల డ్రోన్లు, లేజర్ షోతో హడావిడి చేశారు. లేజర్ షోలో అంబేద్కర్ విగ్రహం పక్కనే నవరత్నాల లోగోలో జగన్ చిత్రాన్ని ప్రదర్శించడం విమర్శలకు తావిచ్చింది. ప్రజల సొమ్ముతో జగన్ తన గొప్పలు చెప్పుకున్నారని విమర్శిస్తున్నారు. అంతేకాదు, ఈ కార్యక్రమాలకు దళిత మేధావులను సైతం పిలవలేదు. భారీ ఎత్తున ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ను పిలవకపోవడం పైన విమర్శలు కూడా వస్తున్నాయి. దేశ ప్రథమ పౌరురాలి హోదాలో ఉన్న గిరిజన బిడ్డతో విగ్రహ ఆవిష్కరణ చేయించుంటే బాగుండేది అంటున్నారు. ఇటు రాష్ట్ర గవర్నర్ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించకపోవడాన్ని పలువురు తప్పుపడుతున్నారు. అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ పేరుతో పూర్తిగా వైసీపీ రాజకీయ కార్యక్రమం నిర్వహించడం పైన దళిత మేధావులు మండిపడుతున్నారు. విగ్రహం వెనుక జగన్ రాజకీయ లబ్ధి కనిపిస్తోంది. కేవలం ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల ఓట్లు పొందేందుకే జగన్ రాజకీయ ఎత్తుగడ అనే అభిప్రాయాలు కూడా వస్తున్నాయి. ఇటు తెలంగాణలో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 125 అడుగుల భారీ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన 2023 ఏప్రిల్ 14వ తేదీన అప్పటి సీఎం KCR ఆవిష్కరించారు. అంబేద్కర్ మనవడు ప్రకాష్ అంబేద్కర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. హుసేన్ సాగర్ తీరంలో ఎన్టీఆర్ గార్డెన్ సమీపంలో దాదాపు 11.80 ఎకరాల స్థలంలో ఈ భారీ విగ్రహం నిర్మాణం చేపట్టారు. విగ్రహం ఎత్తు 125 అడుగులు. దీని తయారీకి కేవలం 147 కోట్లు ఖర్చు పెట్టారు. భారీ గాలులు, వర్షాలు, భారీ ప్రకృతి వైపరీత్యాలను తట్టుకునేలా విగ్రహాన్ని తయారు చేశారు.
2016 ఏప్రిల్ 14న ఈ విగ్రహ నిర్మాణానికి శంకుస్థాపన జరగ్గా వివిధ కారణాల వలన 7 ఏళ్ల అనంతరం ఏప్రిల్ 14, 2023న జాతికి అంకితం చేశారు. తెలంగాణలో విగ్రహానికి 147 కోట్లు ఖర్చు అయితే ఏపీలో జగన్ పెట్టిన అంబేద్కర్ విగ్రహానికి 404 కోట్లు ఎలా ఖర్చు అవుతుందని అంటున్నారు. రాజకీయం కోసం ఏపీ సీఎం జగన్ ప్రజల సొమ్ము దుబారా చేశారని, ఈ ఖర్చుపైన విచారణ చేయాల్సిన అవసరం ఉంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.